బాలీవుడ్లో యానిమల్ సినిమాతో దేశవ్యాప్తంగా పాపులర్ అయిన నటి Triptii Dimri. ఆమె ఇప్పుడు టాలీవుడ్కి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతోంది. సూపర్ స్టార్ prabhas హీరోగా అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ వంటి భారీ బ్లాక్ బస్టర్లతో గుర్తింపు తెచ్చుకున్న సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మాస్ యాక్షన్ డ్రామా స్పిరిట్ చిత్రంతో తృప్తి తెలుగు సినిమాల్లోకి అడుగుపెట్టనున్నారు. ఇదే విషయాన్ని తృప్తి ఇటీవల తన ఆనందాన్ని పంచుకుంటూ స్పిరిట్ షూటింగ్ మొదలయ్యే రోజు కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నానని వ్యాఖ్యానించారు. ఈ చిత్రం ఆమెకు తొలిసారిగా ఒక నాన్ హిందీ సినిమాగా మారుతూ దక్షిణ భారతంలో తొలి ప్రాజెక్ట్గా నిలవబోతోంది. సెప్టెంబర్ 2025 నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానున్న ఈ సినిమా గురించి భారీ అంచనాలు నెలకొన్నాయి. prabhas ఇందులో ఒక పవర్ఫుల్ పోలీస్ అధికారిగా కనిపించనుండగా తృప్తి హీరోయిన్గా నటిస్తోంది. అయితే ఆమె పాత్రలో ఇంకా ఏ సర్ప్రైజ్ ఉందో మేకర్స్ రివీల్ చేయలేదు. సందీప్ రెడ్డి వంగ చిత్రాల్లో లవ్ స్టోరీలకే కాకుండా మహిళా పాత్రలకు కూడా ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. కబీర్ సింగ్లో ప్రీతి, యానిమల్లో గీతాంజలిలా స్పిరిట్లో తృప్తి పాత్రకు బలం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Triptii Dimri కెరీర్ విశ్లేషిస్తే పోస్టర్ బాయ్స్ అనే కామెడీతో బాలీవుడ్లోకి అడుగుపెట్టారు. లైలా మజ్ను చిత్రంలో ఆమె నటనకు ప్రశంసలు వెల్లువెత్తాయి. బుల్బుల్ అనే నెట్ఫ్లిక్స్ చిత్రం ద్వారా ఆమె ఓ బలమైన మహిళా పాత్రను పోషించి గుర్తింపు పొందారు. కానీ ఆమెకు జాతీయ స్థాయిలో క్రేజ్ తెచ్చింది మాత్రం యానిమల్ సినిమాలో రణబీర్ కపూర్తో కలిసి చేసిన విభిన్న పాత్రే. ఆ సినిమాతో ఆమె స్క్రీన్ ప్రెజెన్స్, ఎమోషనల్ డెప్త్కి క్రెడిట్ వచ్చింది. ఇప్పుడు prabhas, సందీప్ రెడ్డి వంగ లాంటి స్టార్లతో కలిసి తృప్తి తెరపై కనిపించబోతున్న నేపథ్యంలో తెలుగు ప్రేక్షకుల్లో కూడా ఆమెపై ఆసక్తి పెరిగింది. ఆమె నటనకు పాన్ ఇండియా స్థాయిలో ఆదరణ లభించే అవకాశం ఉందని సినీ వర్గాలు కూడా చెబుతున్నాయి. prabhas ఫ్యాన్స్కి ఇది మరో స్పెషల్ మూవీ. పోలీస్ ఆఫీసర్ పాత్రలో prabhas కనిపించబోతున్న ఈ సినిమా ఆయన మాస్ ఇమేజ్ను తిరిగి స్థిరపరిచే అవకాశం ఉంది. Triptii Dimri లాంటి నటిని తీసుకోవడం వంగా స్టైల్కి తగ్గదే. అంతేకాకుండా దేశమంతటా కూడా నోటయ్యే రొమాంటిక్ జోడీగా ఈ ఇద్దరు తెరపై అలరించబోతున్నారు. స్పిరిట్, ఎమోషన్, రొమాన్స్, యాక్షన్ అన్నీ కలిసే బ్లాక్ బస్టర్ ప్యాకేజీగా రూపొందుతోంది. సెప్టెంబర్లో షూటింగ్ మొదలై 2026 చివరికి సినిమా థియేటర్లకు రానుంది. ఇక అప్పటి వరకు ఫ్యాన్స్ కోసం టీజర్లు, ఫస్ట్ లుక్స్ వస్తూనే ఉంటాయి. Triptii Dimri కొత్త ప్రస్థానానికి ఇదే ప్రారంభం అవనుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.